Alakonda Anuradha deputy తహసీల్దార్ వారు 2000 రూపాయలు. ముచ్చర్ల యాదయ్య 116 రూపాయలు. 1116, క్షమించాలి. ముచ్చర్ల అరుణ 1116, ముచ్చర్ల బాలింగం 1116, బద్రిగాని వీరన్న లక్ష్మీపల్లి 516 రూపాయలు, ఎస్ చంద్రశేఖర్ లక్ష్మీపల్లి 516 రూపాయలు, బద్రిగాని సాంబయ్య లక్ష్మీపల్లి 516, బి వరప్రసాద్ వనపర్తి 516 రూపాయలు, బి శివప్రసాద్ వనపర్తి హెడ్ మాస్టర్ వారు 516, గుండ్లపల్లి లింగారెడ్డి ఆర్మీ 25 కిలోల బియ్యం, బసవేశ్వర హోటల్ యజమాని రాజు 1116. మన ఇదేంటి సరే భీమేశ నీలేశ ద్వారకా స్టూడియో 25 కిలోల బియ్యం, ఒక బెల్లం, కిలో బెల్లం, కిలో పప్పు. ఆగారం చెన్నై రిటైర్డ్ టీచర్ 25 కిలోల బియ్యం సమర్పించారు. పండరి జనార్దన్ ఈ కళ్యాణానికి సంబంధించి కార్యక్రమంలో భాగంగా 8 కిలోల బియ్యం వారు సమర్పించారు. మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అంటే వస్తు రూపేణా, ధన రూపేణా మరి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు అందరికీ కూడా శివపార్వతుల కటాక్షం కలగాలని కోరుకుంటున్నాం.
అన్న,
110 రూపాయలు శాఖ తులసి కుమార్, 21 రూపాయలు చింతల రాములు, 50 రూపాయలు వడ్డ బ్రహ్మయ్య, 160 రూపాయలు చాకలి తిరుపతమ్మ, 52 రూపాయలు తిరుమల బుచ్చన్న, 100 రూపాయలు గని వాసయ్య, 102 రూపాయలు సత్యరెడ్డి, 100 రూపాయలు రాతిమీద శ్రీశైలం, 100 రూపాయలు మాధవి మోహన్ బాబు, 210 రూపాయలు బొగ్గలపల్లి శ్రీనివాసరెడ్డి, 100 రూపాయలు బర్రె కృష్ణయ్య, 100 రూపాయలు అవసరం శేషయ్య, 100 రూపాయలు అమ్మక్కల శేషయ్య, 101 రూపాయ కుంచారం శివ, 51 రూపాయ పద్దగాని ముత్తయ్య, 51 రూపాయ పద్దగాని రాములు.
ఈ దొమ్మరుంది.
మరియు అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరి పాల్పంచుకున్నటువంటి వారు వస్తువులపైన, ధన రూపేణ, వస్తువులపైన అంటే ఇప్పుడు కట్నాలు కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి పేరు రాపించుకున్నారు.
రారా మంగళ
501 రూపాయ రాజబిడ్డ
నీదే
నాగని, 501 రూపాయ సమర్పించారు.
రారా మంగళమందు కోరారా, మా భారంబు నీదే భవానీ వర. కనులార నిన్ను చూడ మనసున్నది.
మామా, జర తిని వడ్డీ మా, జర వడ్డీ, జర చెయ్యి, జర తిన్నోళ్ళు వడ్డీ అండి, జర సేపు ఏం కాదు, మీకు ఇంత పుణ్యం వస్తుంది.
కనవేమయ ఓ కరుణామయ, కనవేమయ ఓ కరుణామయ, నీ కనికరము లేకున్న మనలేమయ. రారా మంగళమందు కోరారా, మా భారంబు నీదే భవానీ.
కొద్దిసేపు, కొద్దిసేపు చేయండి. నారాయణ, కొద్దిసేపు సేవ.
కన్నడ బాసి గడి అయిన విడనాడకు, నీ ఒడిలో నన్నెడుకోమ్మ పరనీయకు. తడవెందుకు కన్నడ చేయకు, తడవెందుకు కన్నడ చేయకు, నీ అడుగింటి పడి ఉంటి జరిపించకు. రారా మంగళమందు కోరారా, మా భారంబు నీదే భవానీ వర. ఎడ పరమాత్మ విశ్వేశ వరద శివ, హే పరమాత్మ విశ్వేశ వరద శివ, పాసుర
పేరు మర్చిపోయినా. రాములు.
క్షమాశేఖర పరమేశ్వర ఓ గీత ప్రియ పరమేశ్వర ఓ గీత ప్రియ శంకర సుందర శేఖర మంగళమందు భారం భవానీ మంగళమందు కోరారా, మా భారం భవానీ. ఓం సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేహేస్తవాజ్యం రాజ్యమాహారపత్యం భారతీ పరమేశ్వరాయ నమః. మంగళ నీరాజనం నిరంతరం శుద్ధం సమర్పయామి.